ఒక్కసారి నిజం ఒప్పుకో మిత్రమా, ఈ వీడియో నువ్విప్పుడు ఎలా చూస్తున్నావ్? సోఫాలో పడుకునో, బెడ్ మీద దొర్లుతూనో, లేదా చెయ్యాల్సిన ముఖ్యమైన పనిని పక్కన పెట్టి టైంపాస్గానో చూస్తున్నావు కదా. నీకు తెలుసు నువ్వేం చెయ్యాలో. నీకు తెలుసు నీలో ఎంత టాలెంటుందో. చిన్నప్పటినుంచి అందరూ నిన్ను వాడు చాలా బ్రైట్ స్టూడెంట్, వాడు తలుచుకుంటే ఏదైనా సాధిస్తాడు అని పొగిడినవారే. మరిప్పుడు ఏమైంది ఆ బ్రైట్నెస్? ఎక్కడికి పోయింది ఆ టాలెంట్? నిజం చెప్పనా, అదంతా బద్ధకం అనే బూజు పట్టిపోయింది. నీ సమస్య టాలెంట్ లేకపోవడం కాదు, నీ సమస్య రేపు అనే రోగం. రేపు చేద్దాంలే, ఎల్లుండి మొదలు పెడదాంలే, మంచిరోజు చూసుకుని స్టార్ట్ చేద్దాంలే అని నీ మెదడు నీకు చెప్పే కల్లబుల్లి కబుర్లని నువ్వు నమ్ముతున్నావు. కాని గుర్తుపెట్టుకో, ఆ రేపు అనేది క్యాలెండర్లో ఉండొచ్చు, కాని సక్సెస్ అయిన వాడి డిక్షనరీలో ఉండదు. ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన అబద్ధం ఏదైనా ఉందంటే అది నా దగ్గర ఇంకా చాలా టైముంది అనుకోవడమే. లేదు మిత్రమా, నీ దగ్గర టైం లేదు. కరిగిపోతున్న ఐస్ క్రీం లాంటిది నీ జీవితం. నువ్వు తిన్నా కరిగిపోతుంది, తినకపోయినా కరిగిపోతుంది. అలాగే నువ్వు కష్టపడినా సమయం గడిచిపోతుంది, బద్ధకించినా గడిచిపోతుంది. కాని చివరికి మిగిలేదేంటి? శూన్యం. అసలు నువ్వు ఎందుకు వాయిదా వేస్తున్నావో ఎప్పుడైనా ఆలోచించావా? అది కేవలం సోమరితనం కాదు, దాని వెనక భయం దాగుంది. అవును, నేను ప్రయత్నించి ఫెయిలైతే ఇప్పటిదాకా నన్ను తెలివైనవాడు అనుకుంటున్న వాళ్ళందరూ నవ్వుతారేమో అనే భయం, లేదా పర్ఫెక్ట్ టైం కోసం ఎదురుచూసే పిచ్చి. గుర్తుపెట్టుకో, పర్ఫెక్ట్ టైం అనేది ఎప్పటికీ రాదు. ఉన్న టైంని పర్ఫెక్ట్గా మార్చుకోవడమే విజేత లక్షణం. నీకంటే తక్కువ తెలివితేటలు ఉన్నవాడు, నీకంటే తక్కువ వనరులు ఉన్నవాడు కేవలం కన్సిస్టెన్సీ అనే ఆయుధంతో ప్రతిరోజూ కష్టపడుతూ నీ కళ్లముందే సక్సెస్ అయిపోతుంటే, నువ్వు మాత్రం ఇంకా ప్లాన్లు వేసుకుంటూ కలలు కంటూ అదే సోఫాలో కూర్చుని కుళ్ళుకోవడం తప్ప ఏం చేస్తున్నావ్? లేజీ జీనియస్గా మిగిలిపోవడం కంటే దౌర్భాగ్యం మరొకటి లేదు. శ్మశానానికి వెళ్ళిచూడు, అక్కడ పాతిపెట్టింది మనుషుల శరీరాలను మాత్రమే కాదు, వాళ్లతోపాటే సమాధైపోయిన రాయని పుస్తకాలను, మొదలుపెట్టని వ్యాపారాలను, నెరవేరని కలలను కూడా. నువ్వు కూడా అలాగే మిగిలిపోతావా? రేపు నీకు 50 ఏళ్లొచ్చాక వెనక్కి తిరిగి చూసుకుని, అర్రే, ఆ రోజు నా బద్ధకాన్ని వదిలేసుంటే ఈ రోజు నా జీవితం వేరేలా ఉండేది కదా అని పశ్చాత్తాపపడితే ఉపయోగం ఉండదు. ఆ రిగ్రెట్ అనే నరకం అనుభవించడం కంటే ఈరోజు కష్టపడటం అనే నొప్పిని భరించడం 1000 రెట్లు మేలు. కాబట్టి లే, ఈ క్షణమే లే. నీ మెదడుకి పట్టిన తుప్పుని వదిలించు. నీ ఒంటికి పట్టిన బద్ధకం అనే శనిని విదిలించు. నీకు చదవాలనిపిస్తే పుస్తకం తెరువు, బిజినెస్ ప్లానుంటే పేపర్ మీద పెట్టు, జిమ్కి వెళ్లాలంటే బట్టలు మార్చుకో. ఆలోచించడం ఆపి చెయ్యడం మొదలుపెట్టు. మోటివేషన్ వస్తే చేస్తా అని కూర్చోకు. నువ్వు పని మొదలుపెడితేనే మోటివేషన్ వస్తుంది. రేపు అనేది సోమరిపోతుల సాకు. ఈరోజే, ఇప్పుడే అనేది విజేతల నినాదం.
నీ జీవితానికి నువ్వే శిల్పివి. నీ బద్ధకమే నీ శత్రువు. ఆ శత్రువుని చంపి నీలోని నిజమైన టాలెంట్ని ప్రపంచానికి చూపించే సమయం ఆసన్నమైంది. ఇంకెప్పుడు చేస్తావ్? ఇప్పుడే చెయ్యి.